హలో అందరికీ, మేమైతే ద్వారకా తిరుమలకి వచ్చాము. వెంకటేశ్వర స్వామి వారు ఎక్కడున్నా చాలా ఫేమస్ ఆ టెంపుల్. ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్లో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ బయట అయితే ఇలా బొట్లు పెడుతున్నారనమాట. అదైతే మా పాపకి పెట్టించాము. ఇంకా పిల్లలు ఆకలి అంటే వాళ్ళకైతే ఐస్ క్రీమ్స్ అలా కొనిస్తున్నాము. బయటకు వచ్చినప్పుడే ఇలా తింటారు, అందుకని ఇంకా ఏడుస్తుంటే తీసిచ్చామన్నమాట. ఇంకా స్వామివారి దర్శనం క్యూ కాంప్లెక్స్కి ఎంటర్ అయ్యే ముందే మన సెల్ ఫోన్స్ అన్నీ ఇక్కడ పక్కన చూపిస్తున్నాను కదా, అక్కడ పెట్టేయాలన్నమాట. దర్శనమైన బయటకు వచ్చిన తర్వాత అయితే సెల్ ఫోన్స్ తీసుకొని మనకు కావాలంటే ఫొటోస్ తీసుకోవచ్చు. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ టెంపుల్ యొక్క హిస్టరీ చదవడం నాకైతే అలవాటు. అదైతే ఇటు పక్క రాశారు, అందుకే దాన్ని చదివాను అనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే గర్భగుడిలో రెండు విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ద్వారకా మహర్షి తపస్సు చేయడం వలన వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యి కోరిక కోరుకోమనగా ఆయన మీ పాదసేవ చేసుకోవాలి అని చెప్తారంట. అందుకని ఆయన స్వయంగా అక్కడ వెలిసి ఉంటారు. చాలా రోజులు తపస్సు చేయడం వలన పుట్టంతా ఏర్పడిపోతుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి వారు కాలు అందులో పుట్టలో ఉండిపోతాయి. అందుకని మిగతా మహర్షులు వచ్చి స్వామివారి పాదపూజ ఎలా చేయాలి అని బాధపడుతుంటే మళ్ళీ ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి స్వామివారి వెనక భాగాన్న ప్రతిష్ఠిస్తారంట. అందుకే మనం ఇక్కడ రెండు విగ్రహాల్ని చూస్తాము. ఒకటి పాదపూజ చేయడానికి, ఇంకోటి ఉదరం పైభాగం ఉండే విగ్రహాన్ని. తిరుపతిలో మనం మొక్కుకున్న కోరికలు ఇక్కడ ద్వారకా తిరుమలలో తీర్చుకోవచ్చంట. కానీ ద్వారకా తిరుమలలో మొక్కున్న కోరికలు ఖచ్చితంగా ఇక్కడే తీర్చుకోవాలని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. ఈ సీజన్లో వచ్చే జీడి పండ్లు అయితే రుచి చూడకుండా ఉంటామా, ఇవైతే తీసుకున్నాము. 50 రూపీస్కి చాలానే ఇచ్చారు. మేము వచ్చేటప్పుడు ఒక ప్లేస్లో చాలా కోతుల్నే చూశాను. వాటి కోసం 2 డజన్లు అరటి పండ్లు తీసుకొని కోతులకి పెడదాం అనుకున్నాను. కానీ దిగ్గానే అవి నన్ను చుట్టేశాయి. నాకు చాలా భయం వేసి అక్కడే వేసేసి వచ్చేసాను అనమాట. సబ్స్క్రైబ్.